డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం 75 వసంతాలు పూర్తి చేసుకున్నట్లు బీజేపీ మండల అధ్యక్షులు జిర్రా మహిపాల్ యాదవ్ అన్నారు. రాజ్యాంగ విలువలు, అందులో పొందుపరిచిన అంశాలు గడప గడపకు బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి చేరవేస్తున్నారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో నూతనంగా ఎన్నికైన బీజేపీ మండల అధ్యక్షులు జిర్రా మైపాల్ యాదవ్ ఆధ్వర్యంలో బాలరాముని విగ్రహం అయోధ్యలో ప్రతిష్ఠించి నేటికి సంవత్సరం పూర్తి చేసుకున్న వేళ గ్రామంలో గల రామాలయంలో పూజలు నిర్వహించి అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం దళితవాడలో గడప గడపకు తిరుగుతూ రాజ్యాంగ విలువలు, అందులో పొందుపరిచిన అంశాలను ప్రజలకు అవగాహన కల్పించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాజ్యాంగం రచించి 75 వసంతాలు పూర్తి చేసుకున్న వేళ ప్రధాని మోదీ నాయకత్వంలో రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు గౌరవం దక్కిందని, పంచతీర్థాల అభివృద్ధితో పాటు పేదలు, అణగారిన వర్గాల సంక్షేమం కోసం అనేక పథకాల ద్వారా అనేక చారిత్రాత్మక కార్యక్రమాలు నిరంతరం జరుగుతున్నాయని, రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నరేంద్ర మోదీ వర్తమానానికి మరియు భవిష్యత్తుకు మార్గదర్శకం కావాలని ప్రతి పౌరుడు ఏకైక లక్ష్యమని అన్నారు. కార్యక్రమంలో నల్లా పెంటన్న, కోమటి గంగాదాసు, చిలుక మహేష్, కర్క గంగారెడ్డి, రాజశేఖర్, మల్లయ్య, పాలెం సుమన్, కర్రోల శ్రీకాంత్, అమరు నాయక్, గంగాధర్, సాయిలు, మహేష్, నరేష్, రాజు, జ్ఞానేశ్వర్, అచ్యుత్ రాజ్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓ సీతారామచంద్ర భగవాన్ की జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
भारत माता की జై. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి.
జై శ్రీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై శ్రీరామ్,
జై.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
గతంలో 70-75 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పాలన ఉండే నాడు ఏ రోజు కూడా రాజ్యాంగాన్ని పట్ల వాళ్ళు మంచి అభిప్రాయంతో లేకుండా రాజ్యాంగాన్ని ఎప్పటికప్పుడు అణగదొక్కుతూ, ఎప్పటికప్పుడు తూట్లు పొడుస్తూ రాజ్యాంగాన్ని రాసిస్తున్న అంబేద్కర్ను కూడా ఎల్లవేళలా అవమానిస్తూనే వచ్చారు. కానీ అలాంటి విషయాలను కూడా పక్కకు పెట్టేసి ఈరోజు నరేంద్ర మోడీ గారు మన దేశం కోసం, మన ధర్మం కోసం ప్రతి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నాడు నరేంద్ర మోడీ గారు. ఆయన ఆశయాలు ఎప్పుడు కూడా ప్రజల మేలు కొరకే. మనమందరం కూడా నరేంద్ర మోడీని నమ్మి మనం ముందుకు వెళ్ళాలని మీ అందరికీ చెప్తున్నానమ్మా. మన దేశం బాగుండాలంటే ముందు బడుగు బలహీన వర్గాలన్నీ కూడా పైకి వెళ్ళాలి. అందరు కూడా చదువుకొని ముంగటికి వెళ్ళాలి. నాడు అంబేద్కర్ గారు గతంలో రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని అసలు ఈరోజు భారతదేశాన్ని ఒక అగ్రదేశం వైపు తీసుకెళ్తున్న నరేంద్ర మోడీ గారు ఆయనకు ఎల్లవేళలా గౌరవిస్తూ బడుగు బలహీన వర్గాలను కలుపుకునే విధంగా బీసీలు, ఎస్సీ, ఎస్టీలు ముందటుకు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ,
भारत माता की जय।
ఈరోజు సంవిధాన్ గౌరవ అభినయన్ ప్రోగ్రాంలో భాగంగా మన దేశ రచయిత రాజ్యాంగం పట్ల ఉన్నటువంటి మంచి ఉద్దేశంతో మన డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని మన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్నడూ కూడా వారికి చులకన కానీ తక్కువ చేయకుండా శ్రీ నరేంద్ర మోడీ గారు, వాజ్పేయి గారు కానీ ప్రతి ఒక్కరు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన లాంటి ఉత్తమ వ్యక్తికి బాబాసాహెబ్ అంబేద్కర్ అనే బిరుదును కూడా ఇవ్వడం జరిగింది. అలాగే గతంలో 70 సంవత్సరాల నుంచి పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి ఈ నేతను ఎన్నడూ కూడా హక్కున చేర్చుకోలేకపోయింది. ఆయన చేసినటువంటి కార్యక్రమాలను వెనుకకు నెట్టేస్తూ తూట్లు పొడుస్తున్నటువంటి సందర్భాలు ప్రతి ఒక్కరు చూశారు. మన దేశ భవిష్యత్తు బాగుండాలని నాడు డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారు దేశ విదేశాలు తిరిగి మన దేశం వేరే దేశాల కంటే ఆదర్శంగా ఉండాలని చెప్పేసి ఆయన గారు మన భారత రాజ్యాంగాన్ని రచించారు. ఆయన లాంటి ఉత్తముడికి మనం బడుగు బలహీన వర్గాలను కలుపుకొని ముంగటికెళ్లే విధంగా ఆయన గారు చేసినటువంటి ఇలాంటి కార్యక్రమాలను ఈ భారతీయ జనతా పార్టీ నిరంతరం ముందుండి ఈ దేశ భవిష్యత్తును ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భం మనం అందరం కూడా చూస్తున్నాం. నేడు మన శ్రీ నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ దేశం కోసం ప్రతి క్షణం నిరంతరం పోరాడుతున్నా ఉన్నాడు. అలానే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదాలతోని బడుగు బలహీన వర్గాలను ముందుకు తీసుకెళ్తున్నాడు. అలాంటి ఉత్తములకు మనము ఎల్లవేళలా ఉండి వాళ్ళకు ఆదర్శంగా ఉండాలని మా యువత తరపున, భారతీయ జనతా పార్టీ తరపున, ప్రతి ఒక్కరి తరపున మేము ఈ ధర్పల్లి మండలం నుంచి కోరుతున్నాం. భారత్ మాతాకి, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, జై శ్రీరామ్.